మ్యారేజ్ అయిన టూ త్రీ మంత్స్కి మళ్ళీ నువ్వు ఇక ప్రెగ్నెంట్ అయిపోయి పిల్లలు పుట్టి పాప పుట్టి ఇంకా ఏముంది అంత జీవితం.
అదే మరి ప్రెగ్నెన్సీలో అంటే ఎటు తీసుకెళ్ళలేదు, ప్లేసెస్ బాగుంటాయో బాగలేదని తీసుకెళ్ళలేదు. మరి ఇప్పుడు పాప పుట్టేసింది, ఇప్పుడు పాపకు టెన్ మంత్స్ అవుతుంది.
ఓ ఉమ్.
ఇప్పుడైనా తీసుకెళ్ళు బావా,
ఎటు పోదాం చెప్పు మరి?
ఎట్టైనా తీసుకెళ్ళు, వేరే కంట్రీస్కి తీసుకెళ్ళు.
కంట్రీస్ కంట్రీస్ పైసలు తీసుకురా మరి.
ఆ.
కంట్రీస్ అంట మళ్ళా వేరే వేరే కంట్రీస్.
అందరు చూడు ఎంత ఎంత ఎంజాయ్ చేస్తున్నారు.
అవును మరి పైసలు తీసుకురా, ఎంజాయ్ చేద్దాం మనం కూడా. ఇంటికాడ నుంచి మీ ఇంటికాడ నుంచి పైసలన్నా తీసుకురా మరి.
నువ్వు ఎటైనా తీసుకెళ్ళావా అసలు నువ్వు?
డబ్బులు ఉంటే ఎటైనా పోతాం నందు, నాకు ఊకే సతాయించకు.
ఆహా, నీ ముఖానికి ఎటైనా తీసుకెళ్ళినావా చెప్పు?
పైసలు ఉంటే మన దగ్గర చేతులు ఆ పైసలు ఉంటే నీ ముఖానికి కనకూడదు.
నీ ముఖానికి ఎటుకైనా ఎటైనా తీసుకెళ్ళినావా నువ్వు? ఆ,
పైసలు ఉంటే ఎవడన్నా తీసుకెళ్తాడు. చేతిలో రూపాయలు ఏంది, ఏ ప్లేస్ అని చూస్తావు, ఎక్కడికైనా వెళ్తావు.
తీసుకెళ్ళాలి మరి, అప్పు చేసినా తీసుకెళ్ళాలి.
ఉమ్. ఆ అప్పు చేసి ఎవడు తీరుస్తాడు అప్పు? ఎవడు కడతాడు అప్పు అంటున్నా.
నువ్వే తీరాలి, నువ్వే తీర్పాలి. ఆ, ఆ.
ఆ, నేనా? ఆ, నేను కడతా. ఇక అప్పులు ఉన్న అప్పులే తీరుస్తలేవు అని చెప్పి అవే అయితలేవు, ఇంకా క్లియర్ అయితలేవు అని చెప్పి నాకు ఇక ఏం చేయాలో ఎంజాయ్
అట్లానే మరి లైఫ్ని ఎంజాయ్ చేయకుండా ఇప్పుడు ఎంజాయ్ చేయకపోతే ఇంకెప్పుడు ఎంజాయ్ చేస్తావు చెప్పు?
సంపాదించు ఇప్పుడు.
చెప్పు, ఇప్పుడు ఎంజాయ్ చేయకపోతే ఎప్పుడు ఎంజాయ్ చేస్తావు?
అందుకే నువ్వు కూడా ఏదో ఒక పని చేయి, జాబ్ చేయి, మంచిగా సంపాదించిన తర్వాత ఎంజాయ్ చేద్దాం.
ఇక పిల్లలు పిల్లలు పుట్టినాక వాళ్ళు పెద్దగా అయిపోతే వాళ్ళకి స్కూల్కి పంపించాలి, వాళ్ళని చూసుకుంటూనే ఉండిపోవాలి. మరి ఇప్పుడు తీసుకెళ్ళకపోతే ఎప్పుడు తీసుకెళ్తావు?
తీసుకెళ్ళాను నేను, నాకు ఇష్టం లేదు నువ్వు.
ఆ? ఇష్టం లేదా?
అవును.